Hello people, welcome back to another video. మనమైతే ఈ కార్తీక మాసంలో పూజలు అయితే చేసుకున్నామండి. కార్తీక మాసం అయితే పూర్తయిపోయింది. ఈరోజు అయితే పోలాల అమావాస్య. ఈరోజు మనమైతే మనం ఎక్కడైనా నదిలో కానీ లేకపోతే ఏరులో కానీ ఇలా దీపాన్ని అయితే వదులుతాము. మా వారైతే మాకు దగ్గరలో ఉండే ఏరు దగ్గరికి అయితే తీసుకెళ్లారు. ఇంకా నేనైతే ఇంకా ఆ గౌరమ్మను పెట్టేసి పూజ చేసేసి తర్వాత ఈ అరటి డొప్పలో 33 ఒత్తులు వేసి వెలిగించేసి నీళ్ళల్లో అయితే వదిలిపెట్టడానికి వెళ్ళాను. కానీ చాలా విపరీతమైన గాలి వలన అసలుకి నా ఒక్కదాని వల్ల అవ్వలేదు. ఇంకా మా వారి సాయంతో అయితే దీపం వెలిగించాను. ఇంకా దీపం వెలిగించి నీటిలో అయితే వదిలేసాము. అంటే మనం ఈ దీపాన్ని వదిలే ముందుగా పోలాలమ్మ కథ అని ఒక కథ ఉంటుంది. ఆ కథ చదువుకొని మనం అయితే ఈ దీపాన్ని వదిలిపెట్టాలి. చూడండి ఎంత దూరం వెళ్ళిందో నా దీపం నీళ్ళల్లో. అలాగే ఇంకా మావాడైతే ఇంకా దీపానికి అయితే బాగా చెప్తున్నాడు దీపం వెళ్తుందని. ఇంకా ఈ సంవత్సరానికి అయితే ఈ కార్తీక మాసాన్ని ఇలా మనం ముగించుకుందాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కార్తీక మాసం కోసం వెయిట్ చేద్దాం. ఈ కార్తీక మాసంలో మా పూజలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel All rounder vlogs.